హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. jabardasth ద్వారా ఎంతో మంది పాపులర్ అయ్యారు. వాళ్ళంతా ఇప్పుడు సినిమాల్లో నటిస్తూ బిజీగా గడుపుతున్నారు. ప్రసన్న కుమార్ వంటి రైటర్ స్టార్ రైటర్ అయ్యి కోట్లు సంపాదిస్తున్నాడు. సుడిగాలి సుధీర్ హీరోగా మారి రాణిస్తున్నాడు. మరోపక్క హైపర్ ఆది, గెటప్ సీను, ముక్కు అవినాష్ వంటి ఆర్టిస్టులు సినిమాల్లో నటిస్తూనే మరోపక్క షోలలో కూడా పాల్గొంటున్నారు. అయితే కొంతమంది jabardasth ఆర్టిస్టులు జూనియర్ ఆర్టిస్టుల మాదిరే కష్టాలు పడుతున్నారు. అలాంటి వారిలో jabardasth rajamouli కూడా ఒకడు. తాగుబోతు పాత్రలతో ఇతను బాగా పాపులర్ అయ్యాడు. ఓ ఇంటర్వ్యూలో jabardasth rajamouli మాట్లాడుతూ, నాకు చిన్నప్పటి నుండి నటనపై ఆసక్తి ఎక్కువ. తాగుబోతులా బాగా నటించేవాడిని. అది చాలా న్యాచురల్గా వస్తుంది. అందువల్ల కాలేజ్ రోజుల్లో నిజంగానే తాగేసి వచ్చానేమో అని స్టేజ్ పై నుండి దిగిపో అనేవాళ్ళు. jabardasth నాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. అప్పట్లో నాగబాబు గారు నా స్కిట్స్ చూసి ప్రశంసించేవారు. నేను ప్యారడీ సాంగ్స్ పాడితే బాగా ఎంజాయ్ చేసేవారు. ప్రస్తుతం నేను సినిమాలో నటిస్తూనే మరోపక్క షోస్, ఈవెంట్స్ కూడా చేస్తుంటాను. దీంతో నాకు డబ్బులు బాగా వస్తుంటాయని మా ఊళ్ళో అనుకుంటారు. కానీ వాళ్ళకేం తెలుసు ఇక్కడ వచ్చేది ఇచ్చేది తక్కువే అని. మనకి ఎప్పుడు షూటింగ్లు ఉంటాయో ఎప్పుడు ఉండవో ఎవ్వరికీ తెలీదు. మాకు షూటింగ్లు లేకపోయినంత మాత్రాన ఖర్చులైతే ఆగవు కదా, ఇవి వాళ్ళకి అర్థం కావు అంటూ ఎమోషనల్ కామెంట్స్ చేశాడు. ఇవండి ఈరోజు షో టైం అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.